హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఐటీబీపీకి సంబంధించిన కొత్త నోటిఫికేషన్ అనేది, ట్రేడ్స్ మ్యాన్కి సంబంధించి, సఫాయి కర్మచారి, బార్బర్, గార్డెనర్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది, అఫిషియల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఆన్లైన్ డేట్ కూడా స్టార్ట్ అయింది. దాని గురించి డీటెయిల్స్ అనేది చూద్దాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, Indo Tibetan Border Police Force, Home Ministry of Home Affairs, Government of India, recruitment for the post of constable trades మ్యాన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇందులో బార్బరు, సఫాయి కర్మచారి, గార్డెనర్. గార్డెనర్ అంటే మొక్కలకు సంబంధించేటి వాటి బాగోగులు చూసుకునేది, మొక్కలు కట్ చేయడం, చెట్లు పెంచడం గార్డెనరు. సఫాయి కర్మచారి అంటే క్లీనింగు. బార్బర్ అంటే మీకు ఆల్రెడీ తెలిసిందే, హెయిర్ కటింగ్ చేసే వాళ్ళని బార్బర్స్ అని అంటారు. సో అందులో డీటెయిల్స్కి సంబంధించి మొత్తం మూడు రకాల వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో గార్డెనర్ అనేది చాలా బాగుంటుంది. సో దీని యొక్క ఆన్లైన్ డేట్కి సంబంధించి ఇక్కడ చూడండి, మొత్తం ఇది ఆన్లైన్ మోడ్ ఉంటుంది. Online application mode will be open అనేది రేపు మొన్నటి నుంచి, అంటే 28th July నుంచి ఓపెన్ అవుతుంది and will be close 26th August వరకు అయితే ఈ ఆన్లైన్ డేట్ అనేది ఉంటుంది అనమాట. సో మీకు నేను ఆన్లైన్ ఓపెన్ అవ్వగానే మీకు నేను లింక్తో సహా టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ప్రతి అప్డేటు, ప్రతి పిన్ టు పిన్ నేను టెలిగ్రామ్ ఛానల్లోనే పెడతాను. యూట్యూబ్లో వీడియో అనేది లేట్గా చేస్తాను. సో ఇందులో డీటెయిల్స్ సంబంధించి కానిస్టేబుల్ బార్బర్కి సంబంధించి హెయిర్ కటింగ్ వాళ్ళు మేల్ కేటగిరీకి సంబంధించి ఎస్టీ వాళ్ళకి నాలుగు పోస్టులు, నాలుగు ఉన్నాయి, మొత్తం నాలుగు పోస్టులు. నెక్స్ట్ ఫీమేల్కి సంబంధించి ఎస్టీ ఒకే ఒక పోస్ట్ ఉంది, ఇది బార్బర్కి సంబంధించి. నెక్స్ట్ సఫాయి కర్మచారికి సంబంధించి వీటికన్నిటికీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉండాల్సింది. ఈ బార్బర్ వాళ్ళకు నాయి బ్రాహ్మణ్స్ అంటారు, వాళ్ళ యొక్క కులం ఉంటుంది సపరేట్గా సంఘము, ఆ సంఘము నుంచి సర్టిఫికేట్ తీసుకురావాలి. నెక్స్ట్ కానిస్టేబుల్ సఫాయి కర్మచారికి 101 పోస్టులు ఉన్నాయి. దీనికి అన్నిటికీ 10th క్వాలిఫికేషనే. మేల్ కేటగిరీ సంబంధించి యూఆర్కి 41 పోస్ట్ ఉంది, ఎస్టీకి 26, నెక్స్ట్ ఓబీసీకి 9, ఈడబ్ల్యూఎస్కి 10 ఉన్నాయి. మొత్తం 86 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఫీమేల్కి సంబంధించి యూఆర్కి 7, ఎస్టీకి 4, ఓబీసీకి 2, ఈడబ్ల్యూఎస్కి 2, మొత్తం 15 పోస్టులు అనేది ఉన్నాయన్నమాట. ఈ సఫాయి కర్మచారి ఏం లేదు, జస్ట్ మీరు ఎక్కడైనా కళ్యాణ మండపంలోనూ హోటల్లోనూ ఎక్కడైనా పనిచేసినట్టు క్లీనింగే చేయాల్సింది. ఈ క్లీనింగ్ ఎవరైనా చేస్తారు కాబట్టి, వచ్చింది వచ్చు కాబట్టి మీకు ఎలాగో. సో ఆ సర్టిఫికేట్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తెచ్చుకున్నా కూడా మీరు వాళ్ళు ఇస్తే ఏ హోటల్లోకి వెళ్ళినా, లాడ్జిల్లోకి వెళ్ళినా, క్యాటరింగ్లోకి వెళ్ళినా, కళ్యాణ మండపాలకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మీకు సర్టిఫికేట్ అనేది సఫాయి కర్మచారి సర్టిఫికేట్ ఇస్తారు. నెక్స్ట్ గార్డెనర్కి సంబంధించి దీనికి సర్టిఫికేట్ తేవడం చాలా కష్టం, దీనికి ఎక్స్పీరియన్స్ ఉండాలి ఖచ్చితంగా. మేల్ కేటగిరీకి సంబంధించి యూఆర్లో 18 పోస్టులు, ఎస్సీకి 3, ఎస్టీకి 5, ఓబీసీకి 3, ఈడబ్ల్యూఎస్కి 3, టోటల్ 32 పోస్టులు ఉన్నాయి. ఫీమేల్కి సంబంధించి యూఆర్కి 3, ఎస్టీకి 1, ఓబీసీకి 1, 5 ఉన్నాయి. ఇంకో మొత్తం 37 పోస్టులు ఉన్నాయి టోటల్ వేకెన్సీ సంబంధించి. ఈ గార్డెనర్కి ఒక ఛాన్స్ అనేది ఉంది. ఎక్కడైనా మీరు మొక్కలు పెంచే ప్లేసుల్లో గార్డెనర్గా మీరు పూల మొక్కలు, మామిడి చెట్లు అంతా అమ్ముతూ ఉంటారు గార్డెనింగ్లో. వాళ్ళ దగ్గర పనిచేసినట్టు మీరు సర్టిఫికేట్ తెచ్చుకున్నా సరే మీకు వర్క్ వస్తే చాలు. వర్క్ ఏం లేదు, చెట్లు కట్ చేయడం, వాటిని నాటడం, పెంచడం ఇవి వస్తే సరిపోతుంది మీకు. ఇంతకు మించి వర్క్ ఏం పెద్దగా అంతగా ఉండదు ఐటీబీపీలో. ఎందుకంటే చాలా చిన్న force ITBP, SSB, Assam rifle. Promotions కావచ్చు, శాలరీస్ కావచ్చు, చాలా ఎక్కువ ఉంటుంది ఐటీబీపీలో. ఎందుకంటే ఈ మధ్య ఐటీబీపీ వాళ్ళకి శాలరీస్ అనేది పెరిగినాయి కాబట్టి వాళ్ళకే టాప్లో ఇప్పుడు శాలరీ తీసుకుంటుంది. టాప్ ఐటీబీపీనే తీసుకుంటాను శాలరీ. ఇందులో పే స్కేల్కి సంబంధించి లెవెల్ 3 కిందకి వస్తుంది. జీడీకి సంబంధించి ఎంత అయితే 21,700 నుంచి 69,100 వరకు ఉంది 7th CPC ప్రకారం. అంటే స్టార్టింగ్లోనే మీరు 35,000 అనే శాలరీ అనేది మీరు స్టార్టింగ్లోనే ఫస్ట్ మంత్లోనే ట్రైనింగ్లోనే శాలరీ అనేది తీసుకుంటారు. కానీ ఏమంటే మీకు ట్రైనింగ్ అనేది 11 వీక్స్ జీడీ లాగా ఉండదు, 6 మంత్స్ అనేది ఉంటుంది. అంత కష్టంగా అయితే ఉండదన్నమాట. ఇందులో ఎలిజిబిలిటీ సంబంధించి కానిస్టేబుల్ బార్బరు సఫాయి కర్మచారికి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చి 18 నుంచి 20 సంవత్సరాలు. ఇందులో ఓబీసీలకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీలకి 5 సంవత్సరాలు ఉంటుంది రిలాక్సేషన్. క్వాలిఫికేషన్ వచ్చి 10th pass అయి ఉండాలి. సో క్యాండిడేట్స్ ఇక్కడ చూడండి, second point, candidates will be have to pass practical department test of the profession అని చెప్పి అదే ట్రేడ్ టెస్ట్ అని ఉంది. ఆ ట్రేడ్ టెస్ట్లో మీరు పాస్ అవ్వాలి. ప్రత్యేకంగా మీరు ఏదైనా సర్టిఫికేట్లు బయట తీసుకుంటే మీరు సర్టిఫికేట్ తీసుకుని వెళ్తే కొంచెం మీకు ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. నెక్స్ట్ కానిస్టేబుల్ గార్డెనర్కి సంబంధించి ఏజ్ లిమిట్ 18 నుంచి 23, ఎస్సీ ఎస్టీలకి 5, ఓబీసీలకి 3 రిలాక్సేషన్ అనేది ఉంటుంది. 10th pass అయి ఉండాలి. 2 years experience to respect to trade for recognised institute of establishment or 1 year certificate from industrial training సంబంధించి ఇస్తారు. ఏదైనా మీరు గార్డెనర్కి సంబంధించి చెప్పాను చూడండి, ఆ విధంగా మీరు సర్టిఫికేట్ అనేది తెచ్చుకుంటే మీకు అనేది ఎలిజిబుల్ అవుతుంది. దీనికి సంబంధించి పిఎస్టీ ఫిజికల్ స్టాండర్డ్కి సంబంధించి ఏదైతే 170 సెంటీమీటర్స్ అనేది అన్నీ ఉండాల్సి ఉంటుంది. అబ్బాయిలకైతే, ఫీమేల్కి అయితే 157 సెంటీమీటర్స్ అనేది ఉండాలి. సేమ్ టు సేమ్ జీడీ లాగానే ఉండాలి. చెస్ట్ 80 to 85 centimetres ఉంటుంది. ఇంకా ఎస్టీ వాళ్ళకి రిలాక్సేషన్ అనేది ఉంటుంది అనమాట. సో 162.5 హైట్ అబ్బాయిలు, 152.5 అమ్మాయిలు. అబ్బాయిలకైతే చెస్ట్ 77 నుంచి 82 వరకు అయితే ఉండాలి. ఈ చెస్ట్ అనేది మీకు ఇంకా ఆల్రెడీ 80 to 85 అనేది మామూలుగానే ఉండాలన్నమాట. ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, సారీ ఎస్టీ వాళ్ళకి రిలాక్సేషన్ అనేది ఉంటుంది.
పిఎస్టీ తర్వాత పీఈటీకి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఉంటుంది. సో నేను ఎక్కడెక్కడ మీకు ఏది అవసరం అది మాత్రమే చెప్తాను, ఎందుకంటే మొత్తం కట్ చేయను. సో మొత్తం చెప్పుకుంటా పోతే వీడియో లెంత్ అవుతుందని చెప్పి కట్ చేశాను. ఇక్కడ చూడండి, పీఈటీకి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి 1.5 KM race 7:30 మినిట్స్లో అయితే కొట్టాలి. లాంగ్ జంప్ 11 ఫీట్ అనేది ఉండాలి. హై జంప్ అనేది 3.5 ఫీట్ అనేది 3 chances, long jump 3 chance అనేది ఉంటుంది. ఫీమేల్కి సంబంధించి 800 మీటర్స్ 4.45 మినిట్స్లో 4 నిమిషాల 45 సెకండ్లలో మీరు 800 మీటర్స్ అమ్మాయిలు కొట్టాలి. అమ్మాయిలో లాంగ్ జంప్ వచ్చి 9 ఫీట్ వచ్చి 3 ఛాన్సెస్, హై జంప్ వచ్చి 3 ఫీట్ వచ్చి 3 ఛాన్సెస్ అనేది ఉంటుంది అనమాట. సో దీని తర్వాత వచ్చి ఫస్ట్ పిఎస్టీ, తర్వాత పీఈటీ, తర్వాత వచ్చి ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎగ్జామ్లో 50 మార్క్స్ అనేది ఉంటుంది. ఇందులో ఇంకా అన్నీ ఆల్ మిక్స్డ్ ఉంటుంది అనమాట. ఏమంటే మొదటగా వచ్చి జీకే 15 మార్కులు, నెక్స్ట్ అర్థమెటిక్ 10 మార్కులు, నెక్స్ట్ వచ్చి రీజనింగ్ ఒక 15 మార్కులు, నెక్స్ట్ వచ్చి ఇంగ్లీష్ కానీ హిందీ ఒక 10 మార్కులు, మొత్తం 50 మార్కులకు ఉంటుంది. సో నెగిటివ్ ఏముండదు, ఈజీ క్వశ్చన్లు కూడా సింపుల్ సింపుల్గా ఉంటుంది. అంతే తగ్గొట్టు ఈజీగా తగ్గొట్టేయచ్చు జాబ్. సో జాబులు కూడా బాగుంటాయి. సో ట్రేడ్స్ మ్యాన్ అనేది బాగుంటాయి అనమాట. సఫాయి కర్మచారి కావచ్చు, లేకపోతే గార్డెనర్ కావచ్చు. గార్డెనర్ మెయిన్, అన్నిటికంటే బాగుండే జాబ్. సో ఇది దీనికి సంబంధించి ఒక డీటెయిల్స్ సంబంధించి. సో ఆన్లైన్ అనేది రేపులా మొన్నటికి అనేది ఆన్లైన్ డేట్ అనేది ఆన్లైన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే మీకు క్లారిటీ అనేది మీకు చెప్తాను. నేను లింక్తో సహా మీకు పెడతాను, ఒకసారి చూసుకొని మీరు అప్లై చేసుకోండి. మళ్ళీ ఒకసారి చూసుకోండి, 28 జూలై నుంచి ఓపెన్ అవుతుంది ఆన్లైన్ డేటు, 26 ఆగస్ట్ వరకు క్లోజ్ అవుతుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించిన details. So thank you so much. జై హింద్.